నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. నిత్యావసర వస్తువుల ధరలు నియంత్రణే ప్రభుత్వ లక్ష్యం. ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం సత్యవేడులో నాణ్యమైన బియ్యం, కందిపప్పు పంపిణీ ప్రారంభం. నిత్యావసర వస్తువుల ధరల నియంత్రణకే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని ఎమ్మెల్యే శ్రీ కోనేటి ఆదిమూలం గారు అన్నారు. గురువారం మధ్యాహ్నం 12 గంటలకు సత్యవేడు నేతాజీ రోడ్డులోని బీబీఎస్ లాడ్జ్ ప్రాంగణంకు ఎమ్మెల్యే చేరుకొని ప్రజలకు నాణ్యమైన నిత్యావసర సరుకులను ప్రభుత్వం నిర్దేశించిన ధర కేజీ పచ్చి బియ్యం రూ. 45, సీమ్డ్ బియ్యం రూ. 49 మరియు కందిపప్పు రూ. 160కు పంపిణీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రస్తుతం మార్కెట్లో కేజీ కందిపప్పు ధర రూ. 200 అమ్ముతున్నారన్నారు. ఈ ధరల పెరుగుదల వల్ల పేద, మధ్యతరగతి ప్రజలు నిత్యావసర వస్తువులు కొనలేక, ఏమీ తినలేక పస్తులు ఉండే పరిస్థితి తలెత్తిందన్నారు. ఈ సమస్యను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం స్టాల్ను ఏర్పాటు చేసి నాణ్యమైన దేశవాళీ కందిపప్పు కేజీ రూ. 160కు, నాణ్యమైన పచ్చి బియ్యం కేజీ రూ. 48కు, స్టీమ్డ్ బియ్యం కేజీ రూ. 49కు అందిస్తుందన్నారు. రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గ కేంద్రాలలో గురువారం నిత్యావసర వస్తువుల స్టాళ్లను ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యేల ద్వారా ప్రారంభోత్సవం చేపట్టిందన్నారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే ఆదిమూలం గారు సూచించారు. రాష్ట్రంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మెరుగైన పాలన అందించడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చెప్పిన మాట నెరవేర్చుకున్న చంద్రబాబు నాయుడు మహిళలకి
నిత్యావసర సరుకుల ధరలను అదుపులో ఉంచే ఉద్దేశమై wholesalers, millers, traders, exchange tailors మరియు రీటైలర్స్ ప్రతినిధులతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కమిషనర్ గారు 8వ తేదీన సమావేశం నిర్వహించి ధరలను అదుపులో ఉంచాలనే ఉద్దేశంతో బహిరంగ మార్కెట్లో మరియు ప్రత్యేక నిత్యావసరాల కౌంటర్ ఏర్పాటు చేసి ప్రభుత్వం నిర్ణయించిన ధరలకు ఈ కింద తెలిపిన ధరల ప్రకారం విక్రయించవలసిందిగా ప్రభుత్వం ఆదేశించారు. అందులో భాగంగా మనకు బియ్యం 48 కేజీలు, స్టీమ్ బియ్యం, ఆవిరి బియ్యము 49 రూపాయలు కిలో, మామూలు బియ్యం 48 రూపాయలు కిలో, కందిపప్పు దేశవాళీ రకం 160. ఈరోజు రాష్ట్రంలో అన్ని నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు కోనేటి ఆదిమూలం గారి చేతుల మీదుగా ఈరోజు సత్యవేడు మండలంలో ప్రారంభిస్తున్నందుకు చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మరి ఎంపీపీ గారు, ఎంపీటీసీ గారు, బాలసుందర్ రెడ్డి గారు, మరి మస్తాన్ గారు, ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు, మళ్ళీ మిగిలిన జిల్లాలోని మండలంలో అందరూ నాయకులకు, మరి వచ్చినటువంటి పత్రిక, ప్రింట్ మీడియా, మరి ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, మిగిలిన పబ్లిక్, మరి మర్చెంట్స్, కిరాణా మర్చెంట్స్ అసోసియేషన్ సభ్యులకు, తర్వాత పోలీస్ సిబ్బందికి అందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాము. మరి ఈ విషయం ఈరోజు జేసీ గారు మన జిల్లాలో, తిరుపతి జిల్లాలో జిల్లా రైస్ మిల్స్ అసోసియేషన్ వెల్ఫేర్ ఆధ్వర్యంలోను మరియు కిరాణా మర్చెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేసి మరి కందిపప్పు దేశవాళీ రకం, మరి స్టీమ్ బియ్యము, తర్వాత మామూలు బియ్యము విక్రయించాలి. ప్రత్యేకంగా ముఖ్యంగా ప్రజలకు అందుబాటు ధరలో ఉండే విధంగా విక్రయించాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రత్యేక కౌంటర్ ఎమ్మెల్యే శాసనసభ్యులు గారు, మన గౌరవ శాసనసభ్యులు గారి చేత ప్రారంభించాల్సింది కోరుతున్నాను.
తక్కువ రేటుతో ప్రభుత్వ ఆదేశానుసారం ఈరోజు రాష్ట్రమంతా కూడా అన్ని నియోజక కేంద్రాల్లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా మన సంబంధించి హెడ్ క్వార్టర్ అయినటువంటి సత్యవేడులో తహసీల్దార్ గారి సిబ్బందితో, అందరి నాయకుల యొక్క సహకారంతో ముందుకు రావడం జరిగింది. ఇలాగనే భవిష్యత్తులో ప్రజలకు సంబంధించి ప్రజా సంక్షేమ కార్యక్రమంతో పాటు నిత్యావసర వస్తువులు కూడా ధరలు తగ్గించే కార్యక్రమం ఇది ప్రధానమైన అంశం. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అన్ని కోణాలు ఆలోచించి మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక నెల కాలంలోనే సంక్షేమం కానీ అభివృద్ధి కానీ వారికి అన్ని రకాల కూడా ఏదైతే చెప్పామో తూచా తప్పకుండా చేస్తూ వస్తున్నారు. మొన్న కలెక్టర్ గారు మేమంతా కూడా మన ప్రాంతం సంబంధించి చాలా ఇసుక అనేటువంటిది ఇవ్వడం జరిగింది. మన జిల్లాలోనే తక్కువగా 2 రూపాయల టన్నుకు ఇసుక సరఫరా చేస్తున్నాం. మీ పాత్రిక సోదరులకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. మొట్టమొదటిసారిగా ఏదైతే స్టాక్ పాయింట్ పెట్టాము ఇసుక ఈరోజు జాయింట్ కలెక్టర్ చేయడం జరిగింది. మన నియోజక సంబంధించి ఎవరైనా కూడా గృహ నిర్మాణం కావచ్చు, లేదా హౌసింగ్ కావచ్చు, సొంత ఇల్లు కావచ్చు, కాలువ నిర్మాణం కావచ్చు, లేదా ఇతరటువంటి కార్యక్రమాలకు కూడా ముందుగా మన ప్రాంతంలోని ఇసుకని సరసమైనటువంటి ఇసుక, మంచి ఇసుక కాబట్టి మీ ద్వారా తెలియజేస్తున్నాం. తప్పకుండా వాళ్ళు వినియోగించాల్సిందిగా, ఇసుక మాకు దొరకలేదు అన్నటువంటి ఆలోచన ఉండకుండా మా పార్టీ సోదరులకు, ఎలక్ట్రిక్ మీడియా కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నాం. మంచి కార్యక్రమానికి మీరు సహకరిస్తారని ఆశిస్తూ, మన కలెక్టర్ గారు ఓపెన్ చేసామంటే ఈరోజు మన జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ గారు రావడం, పరిశీలించి వచ్చాం. మీ ద్వారా మా సవినయంగా ఎందుకు చెప్తానంటే, ఎవరికి వానాకాలం వచ్చింది, ఇసుక ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళందరూ కూడా మన ప్రాంతం ఉంది కాబట్టి దూర ప్రాంతాలకి అంటే మనకు ముందు ఇసుక చేరాలా మన ప్రాంతం లోకల్ వాళ్ళకి, తర్వాతనే వేరే వాళ్ళకి ఇమ్మని చెప్పి కూడా నేను జాయింట్ కలెక్టర్ కోరడం జరిగింది. ఇసుక ఎవరికైనా ఇస్తారు స్టాక్ పాయింట్ కాబట్టి. అది అయిన తర్వాత కూడా మళ్ళా రీచ్లో ఇది అయిన తర్వాత ఇక్కడ అడవి కొడిమేల్లో ఉంది స్టాకు, సుబ్బానాయుడు గారి ఉంది, ఒక రీచ్ అయిపోయింది ఇప్పటికే, ఇంకో రీచ్ ఉంది అక్కడనే. అది అయిన తర్వాత అడవి కొడిమేలు రీచ్లో స్టార్ట్ చేశారు. అది అయిన తర్వాత మరలా కూడా మన ప్రిచార్డ్ నుంచి సురుటుపల్లి దాకా ఉన్నటువంటి రివర్లో ఇసుక కావాల్సిన వారికి అంతా కూడా ఏదైతే ప్రభుత్వం ముఖ్యమంత్రి చెప్పారో అది తూచా తప్పకుండా నెరవేరుస్తూ ప్రజలకు అందుబాటు విషయంగా ప్రజల సంక్షేమం దృష్టి ఉంచుకొని, అభివృద్ధి దృష్టి ఉంచుకొని, అలాగనే ఇప్పుడే ఆర్ఎంఓలు కూడా మాట్లాడినాను. ఎక్కడైతే రోడ్ డ్యామేజ్ ఉందో, మొన్న నేను వరదపల్లి పోయినప్పుడు తడా రోడ్డు చాలా అధ్వానంగా ఉందంటే ఇమీడియట్ చెప్పి అన్ని కూడా మరమ్మతు చేస్తున్నారు. ఇది వానాకాలం స్టార్ట్ అయింది కాబట్టి అన్ని కూడా గతంలో నిలిచిపోయిన రోడ్డు అన్ని కూడా చేయాలని తపన ఉంది. రోడ్స్ కానీ, నీళ్లు కానీ, అలాగనే కరెంట్ విషయం కూడా జాగ్రత్త తీసుకుంటున్నాం. ఇప్పుడే డి గారికి చెప్పాను, మన రాజుల గారి దగ్గర కానీ ఇవన్నీ కూడా ఏదైతే మన ఇన్స్పెక్టర్ గారు కూడా చెప్పి ఎక్కడైనా ట్రిప్పులు పోతుంటే ఇమ్మీడియట్గా గుంతలు పూడ్చాలా, ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ప్రధానమైనటువంటి రహదారుల్లో గుంతలు పూడ్చే విధంగా మీరు కూడా సహకరిస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమం పాత్రికేయ సోదరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రిక్ మీడియాకు.